నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం క్యాటరింగ్ స్టైల్లో పలావ్ అన్నంని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వెరీ సింపుల్ అండి. ఇలా చేసుకొని మనం పెరుగు చట్నీతో కానీ, లేదు చికెన్ గ్రేవీ కానీ, మటన్ గ్రేవీ కానీ, గుత్తి వంకాయ కూరతో కానీ, వెజిటబుల్ కుర్మాతో కానీ టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఈరోజు మనం ఈ క్యాటరింగ్ స్టైల్ పలావ్ అన్నం అంటే వెజిటబుల్ పలావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక రెండు గ్లాసులండి, ఈ సైజు గ్లాసు రెండు గ్లాసుల మామూలు రోజు అన్నం వండుకునే బియ్యాన్ని ఒక అరగంట ముందు కడిగి నానబెట్టి పెట్టానండి. మీకు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇవి ఒక అర కేజీ బియ్యము. తర్వాత ఆ రైస్ క్వాంటిటీకి నేను ఇక్కడ కొన్ని వెజిటబుల్స్ కట్ చేసి పెట్టానండి. అవి ఏంటంటే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా ఇలా నిలువుగా కట్ చేశాను. ఒక రెండు క్యారెట్లని పీల్ చేసుకొని చూడండి ఈ విధంగా పొడవుగా కొద్దిగా ఈ సైజులో కట్ చేసుకున్నాను. అలాగే ఒక నాలుగు బీన్స్ని కూడా ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా. తరువాత ఒక పెద్ద బంగాళదుంపని పైన పీల్ చేసుకొని ఇది కూడా ఈ విధంగా పొడవుగా కొద్దిగా లావుగా కట్ చేసి పెట్టుకున్నానండి. నీళ్ళల్లో వేసి పెట్టాను. తర్వాత ఇక్కడ హోల్ గరం మసాలా అండి, ఒక రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక స్టారు, తర్వాత ఒక పావు టీ స్పూన్ షాజీరా, పావు టీ స్పూన్ సోంపు, ఒక మూడు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, తర్వాత కొద్దిగా బండరాయి, బండ పువ్వు అంటాం కదా అది, లవంగాలు ఒక నాలుగు తీసుకున్నాను. జాపత్రి కూడా కొద్దిగా తీసుకున్నానండి. అవన్నీ ఉన్నాయి. హోల్ గరం మసాలా ఇది. తర్వాత ఇందులో మీరు పచ్చి బఠానీ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము, చాలు. ఇప్పుడు ఈ హోల్ గరం మసాలా వేసేసుకుందాము. ఇప్పుడు ఇవి వేగిపోయాయి. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేయాలి. వీటిని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇవి ఇలా లైట్గా వేగాయి. ఇప్పుడు ఇందులో కూరగాయ ముక్కలు వేసేసుకుందాము. క్యారెట్, మనం బీన్స్ ఇవన్నీ వేసుకుంటున్నాం కదా, అవి వేసేసుకోవాలి. అలాగే ఈ బంగాళాదుంప ముక్కలను కూడా వేసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేద్దాం ఈ కూరగాయ ముక్కలకి. ఇంకా వీటిని ఒక మూడు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం మనము ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. చూడండి ఈ కూరగాయ ముక్కలు ఒక అర్ధము వేగాయి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనాని ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఇందులో ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి వేయాలి, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసుకుందాము. ఇంక ఇప్పుడు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు టైం పడుతుంది. ఓకే అండి, ఇప్పుడు ఇదంతా వేగిపోయింది. ఇందులో మనం ఎసురు వేసేద్దాము. నీళ్లు ఇక్కడ నేను నీళ్లు కొలిచి పెట్టానండి. రెండు గ్లాసుల బియ్యం కదా, ఒక నాలుగు గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతాయి. బియ్యం బాగా నానాయి కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో రాళ్ళుప్పు వేస్తున్నాను రుచికి సరిపడా. ఆల్రెడీ మనం కొద్దిగా వేసాము. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఈ నీళ్లు బాగా తెల్లనివ్వాలి. చూద్దామండి, ఎసురు మరుగుతూ ఉంది. ఇంకా ఇప్పుడు ఈ బియ్యంలో ఉన్న నీళ్లు వంపేసుకుని ఈ బియ్యం వేసేసుకుందాము. ఇంక ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకొని మనకు ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకోవాలి. ఇంకా హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. కొంచెం నీళ్ళు అనేది తగ్గిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఒక ఏడు ఎనిమిది నిమిషాలు పెట్టేసామంటే మనకు రైస్ అనేది రెడీ అయిపోతుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒకసారి చూద్దామండి. చూడండి, నీళ్ళు అనేది మనకు కొద్దిగా ఉన్నప్పుడు ఇలా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్లేమ్ని లోలో పెట్టేయాలి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఓకే అండి, చూద్దాం మనకు రైస్ రెడీ అయిపోయి ఉంటుంది. చివరగా కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసుకుందాము. చూద్దామండి, రైస్ చూడండి మనకు పర్ఫెక్ట్గా పొడి పొడిగా బాగా వచ్చింది, కలర్ఫుల్గా కూడా ఉంది. ఇప్పుడు ఈ విధంగా వేడి వేడిగా మనం పెరుగు చట్నీతో కానీ, లేదు ఏదైనా గుత్తి వంకాయ కూర కానీ, లేదు నాన్ వెజ్. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాము. చివరగా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. అంతే అండి, చూసారు కదా క్యాటరింగ్ స్టైల్లో పలావ్ అన్నం. అంటే మామూలుగా మనం వెజిటబుల్ పలావ్ అంటాం కదా, అది కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంటుందండి. మామూలుగా మనకు క్యాటరింగ్ అప్పుడప్పుడు మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా కర్రీస్ అవి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వెరీ సింపుల్ కదా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.